మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ప్రవీణ్ కుమార్ వాళ్ళ మదర్ను.
అయ్యా, మీరు ఈ విధంగా మీరు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు మీరు మాట్లాడుతుండ్రో నాకు అర్థం కావట్లేదు. Why you are shouting? Please, I request you to please don't shout.
నేను ప్రవీణ్ కుమార్ వాళ్ళ మదర్ను. మీరందరూ ఇంతమంది నా బిడ్డ ప్రేమ చూసి మీరెంత ఇక్కడికి వచ్చినందుకు నిజంగా నాకు హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరందరూ నా ప్రవీణ్ యొక్క కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. చిన్న పిల్లలు ఇద్దరు, మన మనలు, నా పెద్ద కుమారుడు, మీరందరి కోసము మీరు ప్రార్థించాలని వేడుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.
అందరికీ నా వందనాలండి. మాటల్లో చెప్పలేని మహత్తరమైన కార్యం ఇక్కడ జరుగుతుందని నేను భావిస్తున్నాను. ప్రభు యొక్క పరిశుద్ధాత్మ మన యందు ఉందని నేను భావిస్తున్నానండి. మరి ప్రవీణ్ చేసినటువంటి ప్రతి ఒక్క చిన్న పనిని మీరు ఆదరించి ఇంతవాన్ని చేసినందుకు ఎంతగానో రుణపడి ఉన్నామండి. మరి నా కుటుంబం తరపున, ఆయన భార్య పిల్లల తరపున, ఆ తల్లిగారి తరపున, ఆయన చేస్తున్నటువంటి మినిస్ట్రీ తరపున మీకు మరొకసారి thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఎంత చెప్పినా మాకు చేరని మాటలు. ఈ ఇంత పెద్దటి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన బ్రదర్ బెన్హర్ గారికి, ప్రతి ఒక్క పాస్టర్ని, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పాస్టర్ని చాలా చాలా వాళ్ళ వాళ్ళ టైం అంతా కూడా పక్కన పెట్టి ఈ ఈవెంట్ను మరి ముందుకు జరిపించాలని సహృదయంతో వచ్చినటువంటి ప్రతి ఒక్క పాస్టర్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. మీ ప్రార్థనలో మా కుటుంబాన్ని ఉంచుతారని నమ్ముతున్నాను. మరి జరగబోతున్నట్టు ఈ ఈవెంట్లో ఎటువంటి హాని లేకుండా, ఎటువంటి ప్రమాదం లేకుండా పూర్తి శాంతివంతంగా ముగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Praise lord అండి అందరికీ. నా పేరు జ్యోతి. ప్రవీణ్ పగడాలకు మేనత్తను. మేము కడపలో ఉంటాము. మేము పెళ్లి కానప్పటి నుంచి నాకు ప్రవీణ్ పగడాలతో మా ఆడబిడ్డ. మేము అందరం ఒక కుటుంబం లాగా, అసలు ప్రతి చిన్న విషయమైనా కానీ ప్రవీణ్ సలహా, చిన్నవాడైనా కానీ ప్రతి సలహా తీసుకొని మా కుటుంబంలో ఎంతో ఆదరణగా ఉండేవాడు.
ఈ విషయం మేము జీర్ణించుకోలేకపోతున్నాము. కానీ ప్రతి ఒక్కరు మా కుటుంబం పక్షాన, మా ప్రవీణ్ పక్షాన, కిరణ్ పక్షాన, మా అక్క పక్షాన అందరూ ఎంతో ప్రేమగా వచ్చి మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు గత 3 రోజుల నుంచి మా కుటుంబం ఎంతో దుఃఖాక్రాంతులు అయినా కానీ మీ అందరూ మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతగా ఇంతగా మాట్లాడించినందుకు మీకు ఎంత చాలా చాలా వందనాలండి. ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి, మా బాబును ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నామండి.
నేను రాకేష్ పగడాల మాట్లాడుతున్నాను. నాకు ప్రవీణ్ పగడాల వచ్చి నాకు బావ అవుతాడు. నాకు మొత్తము అంతా నాకు మా బావనే. నా లైఫ్ మొత్తం అంతా మా బావనే. ఇప్పుడు నాకు మా బావ లేరు. కానీ తీసుకురాను.
హలో, నా పేరు ప్రవీణ్ కుమార్. మా పెద్దమ్మ కొడుకు ప్రవీణ్ పగడాల. మా అన్న ఇంతటి అభిమానాన్ని పొందాడంటే మా అన్న ఎంత మంచివాడో చెప్పాల్సిన అవసరం ఎవరికి లేదు. ఎందుకంటే మా అన్నను మేము కోల్పోయాము. మా అన్న మాకు ఒక పెద్ద అన్నగా ఉండినాడు. మా అన్న లేని లోటు మాకు ఎప్పటికీ తీరదు. మీరందరూ ఇంతటి అభిమానాన్ని చాటినందుకు మీకు ధన్యవాదాలు.
ఈ కుటుంబం యొక్క లోటును యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమనే తీరుస్తుంది అని ఇంతమంది ప్రేమను పొందిన ప్రవీణ్ గారి నిమిత్తమై, వారి యొక్క పరిచర్య నిమిత్తమై మనము దేవునికి వందనాలు తెలియజేయాలి. ఈ సమయంలో పి జాన్ సునంద్ గారు, బ్లెస్సింగ్ యూత్ మిషన్ వారు ఒకవేళ సిద్ధంగా ఉన్నట్లయితే, sir, I request you to please take 1 or 2 minutes time. అటు తర్వాత సిస్టర్ దివ్యవాణి గారు, సిస్టర్ దివ్యవాణి గారు సిద్ధపడి ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాను.
బ్లెస్సింగ్ యూత్ మిషన్ 2000 తరపున దేశవ్యాప్తంగా ఉన్న ఆ 1000 మంది మిషనరీల తరపున ప్రవీణ్ కుమార్ గారు, పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తున్నాను. వారితో కొద్ది పరిచయం ఉన్నప్పటికీ మా యొక్క మిషనరీలను, మా యొక్క యూత్ను ప్రేమించి మా ప్రోగ్రామ్స్కి వచ్చి మమ్మల్ని ఎంతో బలపరిచేవారు.
మా యొక్క కుటుంబ సభ్యులు ఎందుకు ఇలా జరిగింది డాడీ అని అడుగుతున్నప్పుడు అది దేవుని చిత్తమై ఉంది. యాకోబు హతసాక్షిగా కావటం దేవుని చిత్తం, పేతురు విడుదల పొంది పరిచర్య చేయటం దేవుని చిత్తం. ఆయన సార్వభౌముడు, ఆయన ఇప్పటికీ రాజు. సోదరుడు ప్రవీణ్ మా గారు మాట్లాడే ఈ రాజు అనే మాట అనేక మందిని సత్యమునకు విరోధులను వారిని కదిలింపజేస్తుంది, వారిని వణికింపజేస్తుంది, వారిని తట్టుకోలేనంత గుచ్చుకుంది. ఆ యొక్క సంఘర్షణలో వాళ్ళు చేశారు. ఒకవేళ ఆలోచిస్తే దేవుని దగ్గర ఉన్న కిరీటాలన్నీ అయిపోయినాయేమో, ఆయనకి ఇవ్వాల్సిన బహుమానాలన్నీ అయిపోయినాయేమో, ఇంతకు మించి బహుమానాలు నా దగ్గర లేవు, నా కుమారుడు నా దగ్గరికి వచ్చేయని ఆహ్వానించాడు. Thank you very much.
Sister Divyavani గారండి. సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్, చాలా మంది ఉన్నారు. సిస్టర్ దివ్యవాణి గారు 2 నిమిషాలు దయచేసి ముందుకు రండి. ఆ తర్వాత పాస్టర్ శేఖర్ డానియల్ గారు సిద్ధపడి ఉండవలసిందిగా కోరుచున్నాను. పాస్టర్ శేఖర్ డానియల్ గారు సిద్ధపడి ఉండాలి.
హల్లెలూయా. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకు, కూడి వచ్చిన క్రైస్తవ సహోదరులందరికీ కూడా క్రీస్తు పేరిట నా శుభ అభివందనాలండి. గత 2 రోజులుగా అందరి మనసు అల్లకల్లోలం. ప్రవీణ్ పగడాల గారు, నాకైతే ఆయనతో అనుబంధం లేదు, కానీ సహోదరుడు సత్యములో నుంచి సర్వసత్యములోనికి, ఇదే సత్యము అనుకుంటున్న మనకు సర్వసత్యములోకి నడిపించడానికి ఆయన బోధనలు నేను విన్నప్పుడు బాధేసిందండి, చాలా బాధేసింది. ఒకప్పుడు స్టెఫెన్ని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు రక్తసితమైన బట్టలు తీసుకెళ్లి ఆ రోజు ఆ గవర్నర్ దగ్గర, ఇదిగో ఈయన దేవుడు అని ప్రకటిస్తున్న వారిని మేము చంపేశాము అని సౌలు పౌలుగా మార్చబడినట్లు ఈరోజు ప్రవీణ్ పగడాల గారు చేసినటువంటి ఆ యొక్క క్రీస్తులో పోరాటం తప్పకుండా అందరి హృదయాలను బద్దలు కొడుతుందని మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తున్నాను. మనకి తెలియనటువంటి ఎన్నో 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 ఆయన బోధనలు వింటున్నప్పుడు నా బిడ్డలకు కూడా ఇది వినండి అని చెప్తున్నాను. ఒక్కటేనండి, మీడియా ముఖంగా వేదిక మీద ఉన్న దైవజనులందరికీ నేను శిరస్సు వంచి కోరుకునేది ఏంటంటే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. పౌలు గారు చెప్తున్నటువంటి మంచి మాట, సిలువ వేయబడిన క్రీస్తును, పునరుత్థానుడైన క్రీస్తును, రారాజుగా రానై ఉన్న క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాము. తర్కాలు మనం కాదండి. మనము పోరాడుతున్నది మనుష్యులతో కాదు, వాయుమండల అధిపతులతో, దురాత్మ శక్తులతో. కాబట్టి ఒకటే, క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. చాలని మనుషుల పట్టు జాలరి, ఆత్మల కాయు కాపరి, అమృతమందించే ఆచారి, యేసుకై జీవించే పూజారి, యేసుకై జీవించిన ప్రవీణయ్యా, యేసుకై జీవించిన ప్రవీణయ్యా, యేసుకై జీవించే దివ్యవాణి, యేసుకై జీవించే మీరందరూ, సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము, విశ్వాసమే నా బలము, విశ్వాసమే నా బలము. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనే విధముగా దీనిని మనందరం కూడా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని దేవుడు చెప్పిన మంచి మాట, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరుగా వెళ్ళండి అని. అపోహలకు అనుమానాలకు మనం చోటివ్వకుండా దేవుడు ఈ కుటుంబానికి ఆదరణ కలిగించాలని, అనేక మంది ప్రవీణ్ పగడాల గారు లేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దుఃఖం మనందరికీ తీర్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.